హాయ్ అండి, బాదం పప్పుతో కేవలం ఐదే నిమిషాల్లోని హెల్తీగా స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా వేడి నీళ్ళలో బాదం పప్పునైతే ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నారంటే పొట్టు అయితే బాగా వచ్చేస్తుందండి. ఇలా అన్నిటిని పొట్టు తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. పచ్చిపాలని ఒక పావు కప్పు వరకు వేసుకొని మెత్తగా ఎక్కడ బరక లేకుండా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యినైతే వేసి మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని పచ్చిపాలని ఒక పావు కప్పు వేసుకొని మంచిగా కంటిన్యూస్గా కలుపుకోండి. కలపడం అయితే ఎక్కడ కూడా ఆపొద్దండి. సో ఇలా కంటిన్యూస్గా కలుపుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు పంచదారను కూడా వేసి పంచదార కరిగి దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. నేను ఇక్కడ కొంచెం కలర్ కోసము పసుపునైతే వేసుకున్నాను. నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మధ్య మధ్యలో ఇలా నెయ్యినైతే యాడ్ చేసుకుంటూ ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇలా సర్వ్ చేసుకుంటే మన స్వీట్ అయితే రెడీ అండి. నోట్లో పెట్టగానే కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి.